హాయ్ హలో, మేమైతే ఇప్పుడు స్నో వరల్డ్కి బయలుదేరుతున్నాము. నేను మా పిల్లల్ని ఎప్పుడో ఎండాకాలంలో బయలుదేరాలని అనుకున్నాం, కానీ అస్సలు కుదరలేదు. అందుకని చెప్పి ఇప్పుడేమో కొద్దిగా వానలు, కొంచెం చలి స్టార్ట్ అయింది. కానీ ఇంకా ఈ 10 రోజుల్లో వెళ్ళకపోతే మా పిల్లలకి కష్టమైపోతుంది కదా, అందుకని చెప్పి పిల్లల్ని అయితే తీసుకొని బయలుదేరుతున్నాం. సో మా పిల్లలు కూడా ఇలా రెడీ అయిపోయారు. సో మేమందరం ఇప్పుడు బయలుదేరుతున్నాం. వెళ్దామన్నా?
వెళ్దాం.
ఓకే. సో మేమైతే ఇప్పుడు ఆటోలో బుక్ చేసుకొని ఆటోలో వెళ్తాము. నేను మా ఇద్దరు పిల్లలు మాత్రమే వెళ్తున్నాము, మా వారైతే రావట్లేదు. సో Snow world ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్లో అయితే నేను వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. Bye bye. మా పెద్దోడు కూడా వస్తాడంట, చూడండి. హాయ్.
హాయ్.
Okay bye. Snow వరల్డ్లో కలుద్దాం. Bye bye.
Bye.
మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఆటో కూడా బుక్ చేసేసుకున్నాను, వచ్చేసింది. మేము బయలుదేరి అక్కడ కాల్ చేస్తాను. బాయ్. ఇంకా ఆటో అయితే రాగానే మేమైతే ఎక్కి స్టార్ట్ అయిపోయాము స్నో వరల్డ్కి. ఫుల్ ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు మా పిల్లలు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఫుల్ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళని అదే అడుగుతున్నాను, చాలా ఎగ్జైట్ అవుతున్నారా అంటే అవునని అయితే చెప్పారు. సో ఇంక మేమైతే అక్కడికి వెళ్ళి ఎలా ఉంది అనేది మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తాను. ఇంక 1 మినిట్లో అయితే Snow world రాబోతుంది. ఇదే Snow world. Snow world యొక్క ఎంట్రన్స్ ఇది, పార్కింగ్ ఏరియా. సో ఇక్కడికి స్టార్టింగ్ రాగానే బ్యాగేజ్ కౌంటర్ అయితే ఉంటుంది. ఈ బ్యాగేజ్ కౌంటర్ దగ్గరే మేము దిగిపోయాము, ఎందుకంటే లోపలికైతే వెళ్ళదు. మీరు ఏదన్నా ఎక్కువ లగేజ్ తీసుకొని వస్తే మాత్రం ఈ బ్యాగేజ్ కౌంటర్లో పెట్టేసేయాలి, అదైతే లోపలికి అలో చేయరు. ఇంకా దాని పక్కనే Snow world timings కూడా మెన్షన్ చేశారు, మీకోసం హోల్డ్ చేసి చూపిస్తున్నాను. డీటెయిల్గా ఆ టైమింగ్స్కే వెళ్ళాలి, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇంకా రైట్ సైడ్ చూస్తే ఇది Snow world యొక్క పార్కింగ్ ప్లేస్ అన్నమాట. మనం ఓన్ వెహికల్స్లో వస్తే ఈ పెద్ద ప్లేస్లో పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఇంకా కార్లో వచ్చినా బైక్లో వచ్చినా కూడా అక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇంకా ఇదే Snow world యొక్క ఎంట్రన్స్. లెఫ్ట్ సైడ్లో అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇంకా రైట్ సైడ్లో వచ్చి మొబైల్కి పర్మిట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ కౌంటర్కి డైరెక్ట్గా వెళ్ళకూడదు. ఇక్కడ ఒక అమ్మాయి టికెట్స్ అయితే ఇస్తుందన్నమాట. ఇలా స్లిప్, ఒక స్లిప్ అక్కడికైతే పంపిస్తారు. Snow world tickets అయితే ఎన్ని తీసుకోవాలనేది ముందుగా తను మెన్షన్ చేసి ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని వచ్చి టికెట్ కౌంటర్లో ఇస్తే మనకి ఇలా టికెట్స్ అయితే ఇస్తారు. నేనైతే ఒక అడల్ట్ 2 చిల్డ్రన్ అని ఇచ్చాను కాబట్టి ఆ టికెట్స్ అయితే రాసిచ్చారు. ఆ టికెట్స్తో పాటు 2 డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే ఇచ్చారు. ఇద్దరు చిల్డ్రన్ టికెట్స్ తీసుకున్నాను కాబట్టి అది చూడంగానే మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా అప్పుడే అయితే తీసుకోలేదు, మా చిన్నోడు ఆ చాక్లెట్ తీసుకొని మెయిన్ టికెట్ అయితే కింద పడేశాడు. ఇంకా టికెట్తో అయితే జాగ్రత్త. ఇక్కడ రైట్ సైడ్ చూపించాను కదా పర్మిట్ కౌంటర్ అని చెప్పి, ఇది మొబైల్స్ కోసం అన్నమాట. మనం ఎన్ని మొబైల్స్ లేదా కెమెరా లోపలికి తీసుకెళ్ళాలి అంటే ఒక్కొక్కటి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. నేనైతే 2 మొబైల్స్ తీసుకున్నాను అందుకని చెప్పి. అండ్ ఇక్కడ ఓన్లీ క్యాషే అనమాట, స్కానింగ్లు అవి ఏమైతే ఉండవు, అది ఒక్కసారి చూసుకోండి. కంపల్సరీ ఇక్కడ లోపల ఫుడ్ కానీ బయట కెమెరా వీటికి మొత్తం అయితే మనం క్యాషే పెట్టాలి. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొద్దిగా క్యాష్ని అయితే క్యారీ చేయండి. నేను చేసిన మిస్టేక్ అయితే అది, నేను అసలు క్యాష్ తీసుకొని పోలేదు, అక్కడే నాకు కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా అక్కడి నుంచి మనకి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ బిఫోరే మనకి లోపలికి అలో చేస్తారనమాట. ఇక్కడ ఈ రైట్ సైడ్లో క్యూ వచ్చి అదే. మేము 3:30 ఆ టైమింగ్స్కి అయితే ప్లాన్ చేసుకున్నాము, అందుకనే 3 o'clockకి కరెక్ట్గా లోపలికి అయితే ఎంటర్ అవ్వనిచ్చారు. ఆ క్యూలో నుంచి లోపలికి అవ్వంగానే రైట్ సైడ్ మన ఫుట్వేర్ని అయితే సబ్మిట్ చేసేయాలి. లెఫ్ట్ సైడ్ మనకు కావాల్సిన jackets, footwear, gloves, hand gloves అన్నీ అయితే ఇస్తారు. అప్పటికప్పుడు షూస్ అప్పటికప్పుడు వేసేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం లోపలికి అయితే అలో చేస్తారు. కరెక్ట్గా మనకి లోపల ఇలా ఒక రూమ్ అయితే ఉంటుంది. దాంట్లో కొంతసేపు అయితే అంటే వెయిటింగ్ హాల్ అనమాట ఇది. సో ఈ వెయిటింగ్ హాల్లో కొంతసేపు అయితే వెయిట్ చేయాలి. ఇంకా ఆ గ్యాప్లో మేమైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాం మీకోసం. ఇంకా ముందు రూమ్లోకి వెళ్ళడానికి, ఆ లోపలికి వెళ్ళడానికి ముందే కొంచెం ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా అందరూ కూడా రెడీ అయ్యి రావాలి కదా, అందుకని చెప్పి ఇక్కడైతే కొంతసేపు మేము రెడీ అయ్యేసి వెయిట్ చేస్తున్నాము. ఈ జాకెట్స్ ఇలాంటి ప్లేసుల్లో అయితే నేను కరెక్ట్గా వీడియో తీయలేదు, ఎందుకంటే నేను ఇద్దరు పిల్లల్ని రెడీ చేయాలి కదా, అండ్ టైం ఎక్కువ లేదని చెప్పి నేనైతే అక్కడ డీటెయిల్డ్గా వీడియో అయితే తీయలేదు. ప్లీజ్ మీరైతే ఏమనుకోవద్దండి. బట్ లెఫ్ట్ సైడ్లో మీకు గైడ్ చేస్తూ ఉంటారు. ఫుట్వేర్ సబ్మిట్ చేయంగానే మీకు ఒక కాయిన్ ఇస్తారు, అది తీసుకొని జాగ్రత్త చేసుకోండి. తర్వాత వాళ్ళే డైరెక్షన్స్ చూపిస్తారు. ఇంకా అది అయిపోయిన తర్వాత కరెక్ట్గా 3:30కి లోపలికైతే ఎంటర్ అవుతాము. చూసారు కదా, ఇప్పుడు -5 డిగ్రీస్లో అయితే ఉంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫుల్ స్నో అయితే ఉంది. చాలా నీట్గానే ఉంది, చాలా బాగుంది. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. లోపలికి అయిన మొత్తం అసలు ఫొటోస్, ఇమేజెస్ కానీ అన్నీ చుట్టుపక్కల చాలా బాగున్నాయి. మేము వెళ్ళిన టైంకి అసలు ఎవరు ఉండరు అనుకున్నాను, కానీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, చాలామంది ప్లాన్ చేసుకున్నారు. మేము వెళ్ళింది అయితే మండే రోజు ఆఫ్టర్నూన్ 3:30 టైమింగ్ అనమాట. అయినా కూడా అప్పుడు క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు. మేము వీక్ డేస్లోనే ప్లాన్ చేసుకునింది క్రౌడ్ ఎక్కువ ఉండకూడదు అని చెప్పి, అయినా కూడా ఉన్నారు సమ్మర్ హాలిడేస్ కాబట్టి. ఇంకా అక్కడికి రాగానే ఇంకా మా పిల్లలైతే ఈ రోప్ది స్టార్ట్ చేసేసారు, స్కేటింగ్ది. చాలా అంటే చాలా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. కాకపోతే ఇక్కడ కొంతమందిని కొంతమందిని హోల్డ్ చేసి అలో చేస్తారనమాట. ఇంకా మా పిల్లలు చేసేసి వచ్చి ఇంకా నేను కూడా ఒక రౌండ్ వెళ్ళేసి వచ్చాను. వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, అందుకని చెప్పి నేను జస్ట్ డీటెయిల్డ్గా చూపిస్తున్నాను అంతే. ప్రతి ఒక్కటి చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ ఆటలు స్టార్ట్ చేసేసారు, ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా స్నో రెయిన్ అయితే వదిలారు. ఎంత బాగుండనిపించిందంటే ఆ టైంలో నేను వీడియో తీయడానికి ఫోన్ని బయటికి తీసానా, హ్యాండ్స్ మొత్తం పట్టేసినట్టు అయిపోయింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఒరిజినల్ స్నో మన మీద పడుతున్నట్టే అనిపించింది. ఆ ఫీలే చాలా డిఫరెంట్. ఇది ఆల్రెడీ నేను రియల్గా నేను స్వీడన్లో అయితే ఫేస్ చేశాను. ఇంకా మా పిల్లలు అయితే చేయలేదని చెప్పి ఇక్కడికైతే తీసుకొని వచ్చాను. నిజంగా రియల్లీ they enjoyed. ఇంకా అదే టైంలో డీజే కూడా స్టార్ట్ చేశారు. నిజంగా ఎంత బాగా ఆ మ్యూజిక్కి డ్యాన్స్ వేయాలని అనిపించిందో, డ్యాన్స్ వేయకుండా మాత్రం అస్సలు ఆగలేరు, అంత బాగుంది. కాకపోతే ఇక్కడ నేను కొంచెం ఫీల్ అయ్యింది ఏంటంటే కరెక్ట్గా ఆ టైంకి మా పిల్లలు ఎట్టంటే అట్ట పరిగెట్టారు. ఇంకా అసలు కనిపించను కూడా లేదు. అందరూ ఒకే దీంట్లో ఉన్నాం కదా, ఒకే సూట్లో. ఇంకా వాళ్ళు కనిపించకపోయేసరికి నేను కొద్దిగా ఎంజాయ్ చేయలేకపోయాను. ఇంకా మళ్ళీ వెంటనే ఒక 10 మినిట్స్కి అంతా వాళ్ళు కనిపించేశారు. బట్ స్నో చూసారు కదా ఎంత బాగా అయితే పడుతుందో. నా కెమెరా మొత్తం అన్నీ బ్లాక్ అయిపోయింది. అంటే ఆ స్నోకి కనిపించను కూడా సరిగ్గా కనిపించలేదు. నా సూటు కోటు అన్నీ చాలా అంటే చాలా ఇదైపోయింది. రియల్లీ ఎంజాయ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ గేమ్ వచ్చి ఇదనమాట. ఇంకా దీంట్లో కూర్చొని జస్ట్ స్పీడ్ ఏమి ఉండదు, లైట్గానే ఏదో మనం స్నోలో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అంతే, జస్ట్ ఫీలు. అది తీసుకొని ఒకరికొకరు స్నో వేసుకుంటూ ఉన్నారు. ఇదొక ఎంజాయ్మెంట్ అంతే గేమ్స్లో. ఇంకొకటి బాల్స్ కూడా ఇచ్చారు, ఫుట్బాలు అలాగా మనము అక్కడ కూడా ఆడుకోవచ్చు. సో మా చిన్నోడు చూడండి తీసి స్నో ఎత్తి నేను ఇక్కడ బయట షూట్ చేస్తా ఉంటే నా మీదకైతే ఈసిరి ఈసిరి వేస్తున్నాడు. మా చిన్నోడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చిన్నోడు ఇంకా బయటికి రాగానే మళ్ళీ పెద్దోడైతే వెళ్ళాడు. ఇంకా వాడు ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసి వచ్చేసాడు. నేనైతే ఇంకా షూట్ చేయలేకపోయాను ఆ టైంకి. రియల్లీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. వర్త్ అనే చెప్తాను. ఒక్కొక్క టికెట్ కాస్ట్ వచ్చి, ఇంకా ప్రైస్ విషయానికి వస్తే అడల్ట్స్కి వచ్చి 650 రూపీస్, అంటే చిల్డ్రన్స్కి అయితే 500 రూపీస్. వర్త్ అనే చెప్పచ్చు. కాకపోతే చిల్డ్రన్స్కి ఇంకొద్దిగా ప్రైస్ తక్కువ పెట్టునంటే బాగుండు అని చెప్పి నా ఫీలింగ్. అదైపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న హౌసెస్ లాగా ఉంది ఈ స్నో హౌసెస్. దాంట్లో వెళ్ళి కొంతసేపు ఆడుకోవడం, ఇంకా బాల్తో కొంతసేపు, ఇంకా స్నోనే బాల్గా వేసి కొంతసేపు ఆడుకోవడం, ఇలాంటివి అయితే ఈ గేమ్స్ రిపీటెడ్గా ఆడుకుంటున్నాం. 1 అవర్ ఎలా అయిపోతుందో తెలీదు, అలా అయిపోతుంది. ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉన్న టైంలో అయితే కొంచెం అన్నిటికీ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా అలా కాకుండా నార్మల్ టైంలోకి వెళ్తే మీరు ఏ గేమ్స్ ఆడాలన్నా కూడా ఈజీగా ఆడేసేయచ్చు. చాలా బాగుంటుంది. నా సజెషన్ అయితే హైలీ రికమెండెడ్. Snow world అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ప్రిఫర్ చేస్తాను, సజెస్ట్ కూడా చేస్తాను. మీరు ఈ సమ్మర్లో ఇక్కడికి ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే, మీ పిల్లలకి స్నో అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లల ఫేసుల్లో సంతోషం చూసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను కూడా మీ అందరికీ అదే సజెస్ట్ చేస్తాను. మీరు స్నో వరల్డ్కి వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ స్నో వరల్డే కాకుండా ఇంకా కొన్ని థ్రిల్లింగ్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా కాంబోలో కూడా తీసుకోవచ్చు. మేము ఓన్లీ స్నో కోసమే వచ్చాం కాబట్టి, అది మా పిల్లలకి స్నో కావాలి స్నో కావాలి అని అంటూనే ఉన్నారు కాబట్టి మేము ఓన్లీ Snow world ఒక్కటే టికెట్స్ అయితే తీసుకున్నాము. అది కాకుండా మీకు ఇంకా కూడా ఒక 2 to 3 activities ఉన్నాయి. దాని పేర్లు అయితే నాకు తెలియదు, ఎందుకంటే ఇంకా మేము అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి నేను ఆ నేమ్స్ కూడా అడగలేదు. మీరు ఇన్ కేస్ అలాంటివి కూడా తీసుకోవాలి అనుకుంటే అక్కడ కంపల్సరీ ఎంక్వైరీ చేయండి, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఇంక ఇక్కడ ఐస్ మీద కూర్చొని వాళ్ళు సవారీ చేయడం, ఇంకా మా పిల్లలు ఇద్దరు నా మీద ఐస్ వేస్తానని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీ పడి మాత్రం వేసుకుంటా ఉన్నాము. నిజంగా సూపర్గా ఎంజాయ్ చేసాము. పిల్లలు ఇంకా బాల్తో ఆడుకోవడం స్టార్ట్ చేసినప్పుడే ఇంకా టైం అయిపోయిందని చెప్పి విజిల్ వేయడం అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా అక్కడి నుంచి ఈ ఎగ్జిట్ గేట్లో అయితే బయటకు వచ్చాము. ఇక్కడ మీకు ఇంకొకటండి, ఈ ఎగ్జిట్ గేటు మనకి మిడిల్లో కూడా పంపిస్తారు, పూర్తిగా బయటకేం వెళ్ళక్కర్లేదు. ఆ చలిలో ఎక్కువసేపు ఉండలేకపోతే ఇలా బయటకు వచ్చి కొంతసేపు రిలాక్స్ అవ్వచ్చు. వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళేసి రావచ్చు, ఏదన్నా తినేసి రావాలన్నా కూడా మళ్ళీ అలో చేస్తారు. మీకు మధ్యలో ఎన్నిసార్లు అయినా సరే పూర్తిగా అయితే బయటికి అయితే పంపించరు. ఇదైతే నేను మీకు ముందుగానే చెప్తున్నాను. నా ఫోన్ చూసారా, అన్ని డిగ్రీస్లో చలిలో ఉండేసరికి కెమెరా కూడా సరిగ్గా పనిచేయలేదు. ఇంకా ఎగ్జిట్ గేట్ నుంచి బయటికి రాగానే ఎక్కడికక్కడ మేము అన్నీ సబ్మిట్ చేసేసి ఇంకా మా చెప్పుల్స్ కూడా తీసుకొని బయటికైతే వచ్చాము. లోపల ఫుడ్ కోర్ట్ దగ్గర ఓన్లీ క్యాషే అంట, కార్డు కానీ లేకపోతే స్కాన్ కానీ ఏది అలో లేదని చెప్పారు. అందుకని చెప్పి బయటకు వచ్చి ఇంకా నేనైతే ఒక టీ తాగాను, కాఫీ తాగాను. టీ కూడా కాదు, కాఫీ అయితే తాగాను. ఇంకా అది కూడా మా పిల్లలు కావాలని చెప్పి అడిగితే ఇంకా అది కూడా షేర్ చేసుకున్నాను. దాంతోపాటు చోలే బటూరా, వాళ్ళకి ఆకలిస్తుంది అందుకని చెప్పి చోలే బటూరా శాండ్విచ్ అయితే ఆర్డర్ పెట్టాను. చోలే బటూరా అయితే ఓకే బాగానే ఉంది, కానీ శాండ్విచ్ అంతగా లేదు. కాకపోతే మా పెద్దోడికి బాగా నచ్చిందంట. సో మొత్తానికి అయితే ఇంకా తినేసి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకున్నాము రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి. మా టైం ఎలా ఉందో చూడండి. మేము అలా స్నో వరల్డ్కి వచ్చామో లేదో బయటకు వచ్చే టైంలో ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు కూడా చాలా బాగా వర్షం పడుతుంది. ఇంకేం చేస్తాం, ఆల్రెడీ చలిలో ఉన్నాం కాబట్టి మాకు ఇదేం పెద్ద చలి అనిపించలేదు. కాకపోతే బాగా అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఫైనల్గా క్యాబ్ అయితే వచ్చేసింది. మేము ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
వాన పడేంత వరకు ఓకే, కానీ వాన పడ్డం ఆగిపోతే మాత్రం తెలుసు కదా హైదరాబాద్లో ట్రాఫిక్ ఎలా ఉంటుందో, ఎక్కడికక్కడ ఆగిపోతుంది. కరెక్ట్గా మేము తినేసి స్టార్ట్ అయ్యేటప్పటికి టైం అయితే 5 అయ్యింది. కానీ ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి 6:30 అయిపోతే అయిపోయింది. 1.5 అవర్ పట్టింది. యాక్చువల్గా 50 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, అలాంటిది 1.5 అవర్ పట్టింది. ఇక్కడే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇంకా 2 ప్లేసెస్లో అయితే అయ్యింది. కంటిన్యూస్ వర్షం పడుతుంది. వర్షం ఆగిన వెంటనే ట్రాఫిక్ అయితే అయిపోయింది. మేము బుక్ చేసుకున్న కాస్ట్ కంటే కూడా ట్రాఫిక్ వల్ల ప్రైస్ కూడా ఇంక్రీజ్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఇంకా ఇంటికి వెళ్ళడం అయితే తప్పదు కదా. ఇంకా సరేలే అని చెప్పి ఇంక్రీజ్ అయిన ప్రైస్తోనే మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి రాగానే ఎంత హాయి అనిపించిందో. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకునేసి అలా రిలాక్స్ అయ్యి ఇంకా రాత్రికి మా పిల్లలకి డిన్నర్ కూడా బయట నుంచి అయితే తీసుకొని వచ్చేసినాను. ఫ్రైడ్ రైస్ తినేసి ఇంక ఇమీడియట్గా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అలా టీవీ చూసుకున్నారు పిల్లలు. ఇంక మేమైతే పడుకునేసాము. ఈ వీడియో అయితే ఇక్కడితో లాస్ట్ అండి. నాకు తెలిసి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశాననే అనుకుంటాను. ఇంకా మీకు ఏదన్నా Snow world గురించి డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.